విజయవాడ తాడిగడప 100 అడుగుల రోడ్లో దగ్గరలో ఉన్న కానూరులో అపార్ట్మెంట్లో ఫ్లాటు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. 1180 స్క్వేర్ ఫీట్ కలిగి 2020 నాడు కట్టిన అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఇది. కబోర్డ్స్, సీలింగ్, అట్లాగే లిఫ్ట్, కార్ పార్కింగ్ అన్నీ ఉన్నవి. అమ్మకానికి కలదు. ధర 50 లక్షలు చెప్తున్నారు. 48.4 గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తారు. ఇది విజయవాడలో తాడిగడప 100 అడుగుల రోడ్లో దగ్గరలో కానూరులో ఉంది. 1180 స్క్వేర్ ఫీట్ కలిగి ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. 2020 నాటి కన్స్ట్రక్షను, 5 సంవత్సరాల నాటి కట్టడం అనమాట. 48.4 గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తారు. అమ్మకానికి కలదు. దీని యొక్క ధర 50 లక్షలుగా చెప్తున్నారు ఓనర్ గారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ ప్రాపర్టీ ఉన్న అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తాను. తాడిగడప 100 అడుగుల రోడ్లో దగ్గరగా కానూరులో ఉంది. 2020 నాటి కట్టడము, డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, 1180 square feet, 48.4 గజాల registration. Thank you, thank you very much.